హాయ్ అండి, నమస్తే. Welcome back to MSR fashions. ఈరోజు వచ్చేసి పంచలోహంలో రింగ్స్ చాలామంది అడిగారండి. డైలీ వేర్వి అన్పాలిష్డ్ రింగ్స్ చాలా మోడల్స్ ఉన్నాయి. నేను వన్ బై వన్ చూపిస్తాను. సైజు మీరు చెక్ చేసుకొని నాకు మెసేజ్ చేయండి స్క్రీన్ షాట్తో పాటు, నేను చెక్ చేసి చెప్తాను. అండ్ ఫస్ట్ ఆఫ్ ఆల్ ఎవరైనా కొత్తగా చూసినట్లయితే ముందుగా సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ కలెక్షన్స్ నచ్చితే లైక్ చేయండి. అండ్ ఓకే, ఇవన్నీ కూడా మనకి అన్పాలిష్డ్ రింగ్స్ అండి. ఇవి ఎనీ టూ మీకు జస్ట్ 299కే వచ్చేస్తాయండి. 299 free shipping. Any two నేను వన్ బై వన్ చూపిస్తాను, చూసుకోండి. Pink colour. So అన్నీ కూడా డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్ ఉన్నాయి. సో ఇందులో ఈ కలర్, ఇవన్నీ కూడా అన్పాలిష్డ్ అండి. మీరు డైలీ వేర్ యూస్ చేయొచ్చు. సైజెస్ అయితే కరెక్ట్గా చూసుకొని చెప్పండి, లేదంటే మీరు స్కేల్తో ఇలా మెజర్ చేసుకొని అయినా చెప్పండి. మీకు కరెక్ట్ సైజ్ తెలిస్తే చెప్పండి, లేదు అంటే ఇలా మెజర్ చేసుకోండి కరెక్ట్గా చూసి సెంటర్లో ఇలా చూసుకొని చెప్తే నేను చెక్ చేసి చెప్తాను. అండ్ మోడల్స్లో అన్ని మోడల్స్లో రింగ్స్ కొన్ని సైజెస్ చాలా తక్కువ సైజెస్ ఉన్నాయండి. సో అందుకే ఆఫర్లో ఇచ్చేస్తున్నాను. సో నెక్స్ట్ ఈ డిజైన్, లైట్ కలర్, ముత్యం. సో ఇందులోనే వైట్, పింక్, సో ఇందులో ఇది colour violet colour, pink colour. So ఇవన్నీ కూడా అన్పాలిష్డ్ అండి. మీరు ఎనీ టూ మీరు మార్క్ చేసి నాకు సైజ్ మెన్షన్ చేస్తే నేను చూసి మీకు చెప్తాను. అండ్ ఇందులో మోడల్స్ చూసుకోండి, కలర్ అండ్ డిజైన్ ప్యాటర్న్స్ అన్నీ కూడా అన్పాలిష్డ్, చాలా బాగున్నాయి. మీరు డైలీ వేర్ యూస్ చేసుకోవచ్చు. అండ్ నేను ఇది చూడండి, నేను ఇది చాలా డేస్ నుంచి యూస్ చేస్తున్నాను. ప్యూర్ పంచలోహము విత్ అన్పాలిష్డ్.
వితౌట్ పాలిష్ వచ్చేస్తుంది, మీరు డైలీ వేర్ యూస్ చేసుకోవచ్చు. అండ్ ఇవి వచ్చేసి పాలిష్డ్ అండి, అకేషనల్ వేర్. సో ఇందులో ఈ మోడల్ కూడా ఉంది, ఇది అన్పాలిష్డ్. ఇది వచ్చేసి పాలిష్డ్ వస్తుంది. ఇందులో ఫుల్ వైట్ మల్టీలోనే ఉంది, మళ్ళీ ఫుల్ వైట్. అండ్ ఇది ఒకటి సింగిల్ కలర్ ఉందండి, సింగిల్ పీస్ ఉంది. కొంచెం డిఫరెంట్ కలర్ స్టోన్స్ ఉన్నాయి చూసుకోండి. ఇది లైట్ పీచ్ కలర్ ఉంది. ఓకే, ఇవైతే పాలిష్డ్ వస్తాయి మీకు. ఇందులో ఎనీ 2 299 ఫ్రీ షిప్పింగ్. ఇవి వచ్చేసి మీకు సింగిల్ పీస్ 299 ఫ్రీ షిప్పింగ్లో వచ్చేస్తుంది, సింగిల్ పీస్. పాలిష్డ్ అండి, ఇది ఇలా వస్తుంది పాలిష్డ్. మనకు ఇలా వైట్ అండ్ పింక్ కాంబినేషన్లో వచ్చింది. అండ్ నెక్స్ట్ మోడల్ వచ్చేసి ఫుల్ వైట్ పగడం. ఇది వచ్చేసి గణేష రింగ్ అండి. ఇది జెంట్స్ది సింగిల్ పీస్ ఉందండి ఇదైతే. సో ఎవరికైనా నచ్చితే చూసి సైజ్ చెప్పండి, నేను చెప్తాను చూసి. ఒకటే పీస్ ఉంది, అన్పాలిష్డ్ వస్తుంది, మీరు డైలీ వేర్ యూస్ చేసుకోవచ్చు. పగడం రింగ్స్ కూడా మీకు అన్పాలిష్డ్ వస్తాయండి. అండ్ ఇది ఒక మోడల్ గ్రీన్ అండ్ పింక్ కాంబినేషన్లో, ఇది కూడా అన్పాలిష్డ్ వస్తుంది. మనకు రెగ్యులర్ గోల్డ్ డిజైన్ టైప్లో ఇది చాలా బాగుంది ఇదైతే. ఇది కూడా అన్పాలిష్డ్ అండి. అండ్ ఇది ఒక మోడల్, యాక్చువల్లీ ఇది ఇందులోదండి 299 రూపీస్ది. లక్ష్మీ అమ్మవారి రింగ్. సో ఇది కూడా సేమ్, ఇది కొంచెం బ్రాడ్గా వచ్చిందండి, మీరు డిజైన్ కొంచెం చేంజ్ ఉంది చూసుకోవచ్చు. సో ఇలా వస్తుంది. ఇది కూడా అన్పాలిష్డ్, మీరు డైలీ వేర్ యూజ్ చేయొచ్చు. And green colour, సో ఇలా ఉంటుంది, చాలా బాగుంది. ఇది కూడా అన్పాలిష్డ్ అండి. ఇది వచ్చేసి ఇలా వంకీ రింగ్ అండి. మీరు అడ్జస్ట్ చేసుకోవచ్చు కొంచెము. ఇది సింగిల్ అంటే సైజులోనే వస్తాయి. ఇలా కొంచెం అడ్జస్ట్ చేసుకోవచ్చు మీకు ఇలా. ఇది కూడా పాలిష్డ్ వస్తుందండి. మీకు మల్టీ కలర్ కాంబినేషన్లో స్టోన్స్ వచ్చాయి, పాలిష్డ్ వస్తుంది. అండ్ మీకు ఏదైనా నచ్చితే నాకు స్క్రీన్ షాట్ సెండ్ చేయండి. ఇందులో ఏది తీసుకున్నా కూడా 299 ఫ్రీ షిప్పింగ్ అండి. వీటిలో ఏది తీసుకున్నా కూడా మీకు 299కి 2 పీసెస్ వస్తాయి. మీరు పిక్ స్క్రీన్ షాట్ సెండ్ చేసి మీ సైజ్ చెప్పండి, ఓకేనా? నేను చెక్ చేసి చెప్తాను. అండ్ నెక్స్ట్ వచ్చేసి మట్టెల్లో కూడా మనకు 3 మోడల్స్ అయితే ఉన్నాయండి. ఇది స్ప్రింగ్ టైప్లో వస్తుంది, ఇలా మీకు అడ్జస్ట్ చేసుకోవడానికి ఉంటుంది కొంచెము. ఇవి కూడా మీకు అన్పాలిష్డ్ వస్తాయి, మీరు డైలీ వేర్ యూస్ చేసుకోవచ్చు. అండ్ ఇవి వచ్చేసి మనకు సెట్ ఆఫ్ 4 వస్తాయి, ఇలా 2 2 పెట్టుకోవచ్చు. ఇవి కూడా అన్పాలిష్డ్ వస్తాయండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఈ మోడల్ ఒకటి ఉంది, ఇది కూడా అడ్జస్ట్ చేసుకోవడానికి ఉంటుంది. ఇది కూడా అన్పాలిష్డ్ వస్తుంది. ఓకే, అండ్ వీటి కాస్ట్ వచ్చేసి ఇందులో ఏది తీసుకున్నా కూడా సేమ్ కాస్ట్ అండి, 199 ఫ్రీ షిప్పింగ్. మీకు ఏది నచ్చితే అది స్క్రీన్ షాట్ తీసుకోండి. 199 free shipping. మీరు రెగ్యులర్గా యూజ్ చేసుకోవచ్చు. మీకు ఏదైనా బ్లాక్ ఏదైనా కొంచెం కలర్ ఏదైనా మీ హీట్కి కొంచెం చేంజ్ అయినట్టు అనిపిస్తే మీరు లెమన్ చింతపండు వేసి కూడా వాష్ చేసుకోవచ్చు, మళ్ళీ షైన్ వచ్చేస్తాయి. అండ్ thank you అండి, thank you for watching. Collections నచ్చితే లైక్ చేయండి అండ్ కొత్తగా చూసిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.